Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ నా స్టైల్లో పుదీనా రైస్ ఒకసారి చూడండి. పుదీనా రైస్ చాలామంది చాలా రకాలుగా చేస్తాను. నేను చేసే పుదీనా రైస్ అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అసలు పుదీనాలో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాల వల్ల ఇది మనకి చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే పుదీనా చర్మానికి తాజాదనం అందిస్తుంది, రియా రీయాక్టివేట్ చేస్తాయన్నమాట మన స్కిన్ సెల్స్ అనేవి. అలాగే పుదీనా మన కంటి దృష్టిని మెరుగుపరుస్తుంది, విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. పుదీనాలో ఐరన్, మ్యాంగనీస్, ఫోలేట్లు సమృద్ధిగా ఉంటాయి. ముందుగా పుదీనా అయితే ఒలుచుకుని కడిగేసుకుని మిక్సీ అయితే వేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి గ్రైండ్ చేసేటప్పుడు. జీర్ణక్రియకు చాలా మేలు చేస్తుందండి ఈ పుదీనా. అలాగే మనకి కడుపు నొప్పిని తగ్గిస్తుంది. ఒక చిన్న సైజు ఉల్లిపాయ, మూడు పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే మనము కారం వెయ్యం కాబట్టి. అలాగే పోపు దినుసులు అయితే రెడీ చేసుకోవాలి. పుదీనా శ్వాసను తాజాగా ఉంచుతుంది, హానికరమైన బ్యాక్టీరియాతో పోరాడుతుంది, అలాగే చిగుళ్ళు, దంతాలు ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. నెక్స్ట్ అలాగే ఒక స్పూను ఆయిలు, ఒక స్పూను కౌగి అయితే వేసుకుంటే టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. కౌగి అనేది చాలా మంచిదన్నమాట. దానిలో గుడ్ ఫ్యాట్ అయితే ఉంటుంది, మనకి ఎటువంటి కొలెస్ట్రాల్ అయితే పెరగదు. అట్లాగే తాలింపు గింజలు వేసేసి అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ అయితే వేసేసుకొని అది కూడా మగ్గిన తర్వాత మనము కాస్త పసుపు అయితే ఈ నూనెలోనే వేసేసుకోవాలన్నమాట. అప్పుడైతే మన రైస్కి బాగా సరిపోతుందన్నమాట. ఈ పసుపు అనేది మొత్తానికి కలిసిపోతుంది నూనెలో వేసినట్లయితే. అట్లాగే పక్కన మనకి ఎంత రైస్ కావాలో అది వండుకుని పక్కన పెట్టుకుని రెడీగా ఉంచుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ ఈ పుదీనాలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయండి. అలర్జీలు, ఆస్తమా వంటి శ్వాసకోశ పరిస్థితులకు చెక్ పెడుతుంది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా వేయించుకుని ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పుదీనానైతే ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఈ పుదీనా కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. పుదీనా వేగేలోగా మనం ఇక్కడ రైస్లో ఎంత కావాలో అంత సాల్ట్ అయితే వేసుకుని రైస్ని బాగా కలిపేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు రైస్ బాగా కలిపేసుకుని, అంటే ఉప్పు సమానంగా కలిసిపోవాలన్నమాట. తర్వాత ఈలోగా మనకి ఈ పుదీనా అయితే పచ్చివాసన పోయి మంచి అరోమా అయితే వస్తుంది. బాగా మగ్గిన తర్వాత కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకున్నాక ఒక రెండు మూడు సెకండ్లు బాగా కలుపుకుని ఈ పుదీనా మిశ్రమం మొత్తాన్ని మనం రైస్లోకి అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఈ పుదీనా మిశ్రమాన్ని రైస్లో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత కొంత నెయ్యి ఆయిల్ లాంటిది కళాయిలో ఉండిపోతాయి అన్నమాట. ఇంకా మనం ఏమీ ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేయకుండా కాస్త జీడిపప్పు అలాగే అవిసె గింజలు ఉంటాయి కదా, వాటినైతే దీనిలో వేసి రోస్ట్ చేసుకోవాలన్నమాట. అవిసె గింజల నుంచి ఆయిల్ అనేది ఊరుతుంది కాబట్టి మనం ఎటువంటిది ఎక్స్ట్రా ఆయిల్ వేయక్కర్లేదు. అవిసె గింజలు మనకి క్లియర్ స్కిన్, తక్కువ కొలెస్ట్రాల్ ఉంటుంది, హార్మోన్లను బ్యాలెన్స్ చేస్తుంది, బరువు తగ్గడానికి సహాయపడుతుంది, అలాగే జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అలాగే జీడిపప్పు మనకి మంచి కొలెస్ట్రాల్ని అయితే అందిస్తుంది. అండ్ ఇక్కడ మొత్తం కలిపేసుకున్నాను పుదీనా పేస్ట్ని రైస్లో. ఇప్పుడైతే ఈ జీడిపప్పును flaxseeds ఉన్నాయి కదా, అవి ఈ ఈ రైస్ పైన గార్నిష్ చేసేసుకుంటున్నాను నేను ఇప్పుడు. ఈ పుదీనా రైస్ వల్ల మన బాడీకి కావాల్సిన antioxidants అయితే సమృద్ధిగా అందుతాయి. సో ఈ సమ్మర్లో తప్పకుండా మనం పుదీనా రైస్ అయితే తీసుకోవాలి. Thanks for watching. Bye, see you in the next video. మీరు కూడా ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్.